హలో అండి, అందరూ బాగున్నారు కదండి? మేము కూడా బాగున్నామండి. చూసారండి, మంచి మంచి చేపలు వర్షాకాలం కదా బాగా వస్తాయండి. గోదావరి నీళ్లు ఎర్రబడుతున్నాయి కాబట్టి మంచి మంచి చేపలు దొరుకుతాయి. ఇవి బంగారు తీగలు అంటారండి వాటిని. ఇవి చెరువుల్లోనూ ఉంటాయి, గోదావరిలోనూ కూడా ఉంటాయండి. ఇవి గోదావరి చేపలండి. ఇవి చాలా రుచిగా ఉంటాయండి. బంగారు తీగలు వాటి పేరు. పేరు ఎంత బాగుందో చేపలు కూడా అంతే రుచిగా ఉంటాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంచేత వీటిని తప్పనిసరిగా దొరికినప్పుడు మనం వండుకోవాలండి. ఇవి కూడా మనకి అరుదుగానే దొరుకుతాయి, సాధారణ దొరకవు. జిగురు ఎక్కువ ఉంటుందండి ఈ చేపల్లో. అందుకని వీటిని ఏం చేయాలంటే బాగా శుభ్రపరచుకోవాలి. బాగా జిగురంతా పోయేలాగా తోమేసుకుని బాగా చక్కగా వాటికి పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి కడిగేసుకుని అప్పుడు మనకు కావాల్సిన సైజు ముక్కలు కోసుకునండి. రెండు చేపలు తీసుకున్నాను మేము. కొన్ని ముక్కలు వండుతానండి, కొన్ని ముక్కలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాం. అంచేత వాటికి చక్కగా ముందుగా ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టించేసుకోవాలండి. అలా పట్టించేసి బాగా పట్టించుకోవాలి. అంత బాగా ఫ్యాటీగా ఉంటాయండి చేపలు, మంచి టేస్ట్గా ఉంటాయండి. ఆరోగ్యానికి కూడా చేపలు అంటే మంచియే. అయితే ఈ చేపలు కొంచెం మరి మనకు జిగురు ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడుక్కుంటాం. చూడండి, అదంతా కొవ్వు బాగా అందులో మనం కొవ్వులు అంటారండి వాటిని. పొట్ట దగ్గర బాగా కొవ్వులు ఉంటాయి. పొట్ట అంత లావు ఉన్నా కానీ చెన తక్కువ, చెన లేదులేండి వాటిలో, అంతా ఫ్యాటే ఉంది. అన్ని కూడా బాగా ముక్కలు బాగా పట్టించుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు, కాస్త ఆయిల్ కూడా వేసుకుని, నేను చూపించలేదు కానండి, ఆయిల్ కూడా వేసుకుంటే ప్రతి ముక్క కూడా చక్కగా ఆ కారం పసుపు అన్ని బాగా పడతాయండి. అన్ని అలా కలిపేసుకున్న తర్వాత చక్కగా సరిపడంత చింతపండు, దానికి కావాల్సినటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెడీ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే స్పెషల్ మామిడికాయ వేస్తున్నామండి ఇందులో. మామిడికాయలు రోజు కాలం కదా మనకి ఎక్కువ తరచు ఇంచుమించు ఆగస్టు నెల వరకు కూడా మనకి మామిడికాయలు దొరుకుతూనే ఉంటాయి. అలాగే ఆ తర్వాత కూడా హైబ్రిడ్ కాయలు దొరుకుతాయండి మనకి. అలా మనం ఎప్పుడైనా మామిడికాయలు వేసుకోవచ్చు. మామిడికాయ వేసుకుంటే చేపల కూర చాలా బాగుంటుంది. వాటి కోసం సిద్ధం చేసుకున్నానండి. ఆ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్ని నూనెలో నూనె పెట్టి పెట్టేసుకుని దాంట్లో కొంచెం ముందు మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసి చూసారండి, మెంతులు వేసి అవి దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకుని అవి కూడా బాగా మెత్తగా అయిన దాకా కూడా వేయించుకోవాలండి. బాగా చేపల కూర కదండి, అంత బాగా మరి మరీ అంత చికెన్ అంత వేగం అసలు లేదు ఎర్రగా, మామూలుగా కొంచెం మోసగా వేగితే సరిపోతాయండి చేపల కూరలోను. కాబట్టి వాటిని బాగా వేయించుకోవాలి. వేగేటప్పుడు కొంచెం పసుపు, ఉప్పు వేసామంటే త్వరగా వేగిపోతాయండి. అది నేను చాలాసార్లు చెప్తున్నది చిట్కా కూడాను. కాబట్టి అలా వేసుకోవాలండి. ఉల్లిపాయలు త్వరగా వేగాలండి. ఇంకో చిట్కా ఏంటంటేనండి, చిటికెడు షుగర్ కూడా వేసుకోవాలండి. షుగర్ వేస్తే కనుక తొందరగా వేగిపోతుంది ఉల్లిపాయలు. రెండోది చేపల కూర కదా, కొంచెం అంటే ఎంతో కాదండి, చిటికెడు వేసుకోవాలి. తద్వారా చేపల కూర మంచి రుచిగా కూడా ఉంటుందండి.
నేను కూడా తీసుకున్నానండి. అలాగా కరివేపాకులు కూడా వేసుకుని పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా వేసుకుని దాన్ని వేయించుకుంటున్నానండి. అది బాగా వేగిన తర్వాత మనం కలిపెట్టేసుకున్నటువంటి ఆ ముక్కల్ని మరి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. చేప కొద్దిగా నీసు వాసన ఉంటుందండి. చేప ఏదైతే బాగా రుచిగా ఉంటుందో అందులో బ్లడ్ ఎక్కువ ఉంటుంది, అలాగే నీసు వాసన కూడా ఉంటుంది. అటువంటి చేపలు చాలా రుచిగా ఉంటాయండి. ఎందుకంటే మనకు కూడా చూడండి రక్తం ఎక్కువ ఉన్న రక్తం కొద్దిగా నీసు వాసన ఉంటుంది, అయినప్పటికీ హెల్దీగా ఉంటాం మనం. అలాగే చేపలు కూడా ఎక్కువ బ్లడ్ ఉండి నీసు వాసన వచ్చే చేపలు ఎంతో టేస్ట్గా ఉంటాయండి మనం వండుకునే విధానాన్ని బట్టి. అందుచేత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా అది మంచి చక్కని స్మెల్ వచ్చిన దాకా కూడా దాన్ని మనం వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా వేగితే అంత మంచి స్మెల్ వస్తుంది. కర్రీ ఉడికిన తర్వాత అలాగే ఉంటుందండి. అలా అవన్నీ కూడా బాగా వేగిపోయిన తర్వాత మరి మనం సిద్ధపరచుకున్నటువంటి ఆ యొక్క మరి చేప ముక్కలు వేసేసుకోవాలండి. వాటిని కూడా ఒక రెండు నిమిషాలు మరి ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చితో పాటు కొద్దిగా అలాగా నూనె సెగ తగిలేలాగా వేగుతూ ఉండాలి. ఎక్కువ వేగితే కనుక బాగా డెలికేట్గా ఉంటాయండి చేపలు. ఎంత బాగా ఫ్యాటీగా ఉంటే అంత డెలికేట్గా ఉంటాయి కాబట్టి చితికిపోతాయి. కాబట్టి కొద్దిసేపు మాత్రమే ఆ వేడి తగిలిన దాకా వేయించుకోవాలండి. అలా ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క మనం తీసుకున్నటువంటి బాండీలో అలా పేర్చుకునండి చక్కగా వేయించుకుని ఈ లోపల సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి చింతపండు ఉంటుంది కదా, ఆ చింతపండుని ఆ ముక్కల పైనుంచి పోసేసుకోవాలి. ఆ ముక్కల పైనుంచి పోసేసుకున్నాక అవి ఉడుకుతూ ఉన్నప్పుడు మనం తీసుకున్నటువంటి మామిడికాయని కూడా పెద్ద పెద్ద ముక్కల కింద కోసుకుని మన ఇష్టం. ఆ పైన ఉన్నటువంటి పీలు తీయకూడదండి. మామిడికాయకి పీలు తీయకుండా వేసుకుంటేనే బాగుంటుంది. ఆ పైన ఉన్నటువంటి చెక్కు చెక్కేసి అసలు బాగోదు. చెక్కకుండా ఆ కాయ శుభ్రంగా కడుగుతాం కాబట్టి ఆ పీలుతో ఉండగానే కొంచెం పెద్ద సైజు ముక్కలుగా పొడవుగా కోసేసుకుని ఆ చింతపండు పులుసులో వేసేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలా ఇవి మనం వేగుతూ ఉన్నప్పుడు మనం దీంట్లో ధనియాలు ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే మెంతులు కూడా కలిపి చేసినట్టు పొడి కూడా చల్లేసుకోవాలండి. నేనైతే మెంతులు ముందు ఆ పోపు వేగేటప్పుడు వేసాను కాబట్టి మెంతులు కూడా ప్రత్యేకించి వేయనండి. సరే, పక్కన మామిడికాయలు కూడా ముక్కలు కోసి పెట్టేసుకున్నాను, అవి కూడా వేసేసుకుంటాక రెడీ చేసుకున్నానండి. చక్కగా నూనెలో వేసేసుకున్న తర్వాత ముక్కలన్నీ కూడా నూనెలో వేసేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకుని అవి ఆవిరితోటి కొద్దిగా మగ్గేలా చూసుకోవాలండి. అలా చేయటం వల్ల ఆ చేపలకి ఉప్పు కారం పసుపు అంతా ఆ ఫ్లేవర్ కూడా బాగా పడుతుందండి. అలాగా చేపల కూర అండి మనం వండుకునే విధానంలోనే బాగా రుచి వస్తుందండి. అన్ని చేపలు అందరూ ఒకేలాగా ఉంటాయండి. ఒక్కొక్క చేపను ఒక్కొక్క రకంగా ఉండాలి, ఆ రకంగా మరి వండుకోవాలండి. చూసారండి, నేను ముక్కలన్నీ కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత కొంచెంసేపు వాటిని మూత పెట్టేసుకుని కొద్దిసేపు ఆవిరి మీద వేగాలని చెప్పాను కదండి. అలా వేయించేసుకున్న తర్వాత అడుగంటు పోకుండా మధ్య మధ్యలో కొంచెం గరిటతోటి నెమ్మది నెమ్మదిగా అలా కదుపుకుంటూ ఉండాలన్నమాట. కదుపుకుంటూ ఉన్నాక చూసారండి, అదంతా కూడా ఫ్యాట్ అండి. అదంతా కూడా ఆ ఫ్యాట్ లాస్ట్న మనం వేసుకోవాలి. ముందే వేసేసుకుంటే కనుక కరిగిపోయి కూర అంతా కూడా ఆయిలీగా తయారైపోతుందండి. బాగా నూనె తేలిపోతుంది పైకి. అంచేత ఆఖరణ వేసుకోవాలండి దాన్ని. మన నేను తీసుకున్నటువంటి చింతపండు రసాన్ని కూడా పోసేసుకుంటున్నాను చూడండి. చింతపండు రసం తక్కువే తీసుకుంది, ఎందుకంటే మామిడికాయ వేస్తున్నాం కాబట్టి చింతపండు రసం కొంచెం తక్కువ వేసుకోవాలండి. అందులో ఈ ఫ్యాట్ ఉన్నటువంటి చేపల చింతపండు ఎక్కువ వేసుకోకూడదు, అస్సలు వేసుకోకూడదు, కొంచెం తక్కువ వేసుకోవాలి. దానికి తోడు ఏంటంటే మనం మామిడికాయలు వేసుకుంటాం కాబట్టి సరిగ్గా సరిపోతుంది, పులుపు చాలా బాగుంటుంది. సరే, మామిడికాయ ముక్కలు చూసి ఎంత పెద్ద పెద్ద ముక్కలు కోసాను నేను. అలా మనం తినేటప్పుడు ఆ చేప ముక్కతో పాటు మామిడికాయ ముక్క కూడా తీసుకుని అన్నంలో పెట్టుకు తింటూ ఉంటుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చేపల కూరలోను మామిడికాయ ఎంతో బాగుంటుంది. అలాగే చాలామంది పచ్చిమిర్చి కూడా పొడవుగా చీల్చుకుని లాస్ట్ని వేసుకుంటారు. అలా అది కూడా నంచుకుంటారండి. ఎందుకంటే నేనైతే ముందే వేసేసాను, ఎందుకంటే మంట కొంచెం కారంగా ఉన్నాయి మిరపకాయలు కాబట్టి ముందే తాలింపులు వేసుకుంటే కొద్దిగా మంట తగ్గుతుందని ముందే వేసేసాను. చూసారండి, కూర తయారైపోయింది. ఉడుకుతూ ఉంది కదండి, చాలా అంటే చాలా బాగా ఉడుకుతుందండి. మంచి స్మెల్ కూడా వస్తుంది చక్కగాను. చేపలను బట్టి కూర కూడా మంచి రుచిగా ఉంటుందండి. చూసి ధనియాలు పొడి వేసుకుంటున్నానండి. ధనియాలు, జీలకర్ర, వేయించి పెట్టుకున్నటువంటి మెంతులు కూడా. అదేమో లాస్ట్ ఏమో గరం మసాలా అండి, కొంచెం అది కొద్దిగా గరం మసాలా. గరం మసాలా వేయించేసుకున్న తర్వాత దాంట్లో కొత్తిమీర అన్నీ రెడీ చేసి పెట్టుకుని వేసేసుకోవాలండి. వేసేసుకుంటే అంతేనండి కూర ఎంతో రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి చక్కని గోదావరి బంగారు తీగల కూర రెడీ అయిపోతుందండి. చూడటానికి ఎంతో బాగుంది. చూసారా, నోరు ఊరిపోతుందంటే చూస్తుంటే చాలా బాగా తయారు. ఇది వండేసుకున్న తర్వాత అండి, ఉదయం వండుకుంటే సాయంత్రం తినాలి దీన్ని. సాయంత్రం వండుకుంటే కానీ రేపు పొద్దుటే తినాలండి, మరుసటి రోజు పొద్దున. అలా తింటే కనుక చేపల కూర చాలా చల్లారిన తర్వాత చాలా రుచిగా ఉంటుందండి. రెడీ అయిపోయిందని చూసాను నేను నేను సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటున్నాను. ఎంతో బాగా ఉన్నటువంటి చేపల కూర మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching అండి.